కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ విఫలమైందని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. ముచ్చుమర్రి ఘటనపై హోంమంత్రి వంగలపూడి అనిత సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలపై శ్వేతపత్రం విడుదల చేయాలని చంద్రబాబు ఎందుకు దీనికి సంబంధించి వాయిదా వేశారని ప్రశ్నించారు.
36 రాజకీయ హత్యలు ఈ 45 రోజుల్లో జరిగాయి అంటే అది తప్పట. జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసు పెడతారంట. పెట్టమ్మా, నీకు ఆ పవర్స్ ఉంటే పెట్టు తల్లి, కాదని మేము అంటలేదే. పెట్టడానికి అవకాశం ఉంటే పెట్టకుండా ఉంటారా మీరు? నాకు అర్థం కాల. రఘురామకృష్ణరాజు కేసు 3 సంవత్సరాల తర్వాత కేసు పెట్టారు కదా మీరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ మాత్రం అనుమానం ఉన్నా, ఆస్కారం ఉన్నా తప్పుడు కేసులు పెట్టడానికి మీరు సిద్ధమవుతున్నారు అనేది మాకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నెల 15 రోజుల్లోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం లా అండ్ ఆర్డర్లో పూర్తిగా విఫలమైందనేటువంటి భావన ప్రతి సామాన్యుడికి కలిగేటటువంటి పరిస్థితి ఏర్పడిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎవరో నిన్న ఒక మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు, పార్లమెంటు సభ్యులు అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తే రాష్ట్రం నష్టపోద్ది అని. జగన్మోహన్ రెడ్డిని రోడ్డు మీదకి తీసుకొచ్చేది మీరే కదా. నెల రోజుల్లో రోడ్డు మీదకి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారిని. అసలు 2-3 నెలల దాకా మేము మాట్లాడకూడదు అనుకున్నాం. నెల 15 రోజులకే వినుకొండలో దౌర్జన్యం చేసి దారుణమైన హత్య చేసి మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని రోడ్డు మీదకు తీసుకొచ్చేటువంటి పరిస్థితి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకు వస్తే నష్టపోయేది రాష్ట్రం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకు వస్తే